ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా ఫిబ్రవరి 8వ తేదీ 8/2/1915లో బాబా చిత్రపటం రూపంలో హార్దాలో సదాశివ్ సాధుభయ్య గృహానికి వెళ్ళారు. కాకాసాహెబ్ దీక్షిత్ ముందుగా ఈ సమాచార లేఖ ద్వారా సదాశివ్కి రైలులో వచ్చి ఆగగానే బోగీలో ఎక్కి చూడగానే బాబా చిత్రపటం కనిపించింది. ముందుగా దానికి నమస్కరించి తర్వాత బాలక్రామ్ ముక్తారాంకి నమస్కారాలు చేశారు. ఈ చిత్రపటాన్ని బయటకు తీసుకురాగానే విపరీతమైన జనం గుమ్మికూడారు. ఒక రకంగా వారింటికి కాదు, గ్రామానికి చెందిన గ్రామానికి సాయి చిత్రపటం చేరింది. ఆ రోజు సోమవారం దాసనవమి. ఒక పండగ వాతావరణంలాగా భక్తులందరూ కోలాహలంగా జై జయ ధ్వానాలతో బాబా నామం చేసుకుంటూ శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై అంటూ ఆ చిత్రపటాన్ని హార్దాలోని సదాశివ గారింటికి తీసుకెళ్లారు. ఆ ఇంటిలో పెద్ద కుర్చీలో ఉంచి పటాన్ని ఉంచి శాలువా కప్పి వారి చరణ పాదాలకు అభిషేకం, అష్టోత్తరం, హారతులతో అర్చన చేశారు. ఆ రోజు గ్రామస్తులందరూ బాబా పూజలో తన్మయులయ్యారు. ఇప్పటికీ హార్దాలో ఈ చిత్రపటం సదాశివ్ డూండి రాజ్ సాధుభయ్య ఇంట్లో మనం తప్పకుండా చూడవచ్చు. స్వస్తి.